మన భారతదేశానికి అలాగే అమెరికా దేశానికి ఈ రెండు దేశాల మధ్య రక్షణ ఒప్పందం అయితే చేసుకున్నారు. ఈ రక్షణ ఒప్పందాన్ని మలేషియాలో జరిగిన రక్షణ మంత్రుల సమావేశంలో మన భారతదేశం నుంచి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే అమెరికా నుంచి రక్షణ కార్యదర్శి పీటే హెగ్సెత్ గారు ఈ రక్షణ ఒప్పందం పైన అయితే వీళ్ళిద్దరు అయితే సంతకాలు చేస్తారు. ఇప్పుడు చేసుకున్న ఈ రక్షణ ఒప్పందం అనేది పది సంవత్సరాల వరకు అలాగే ఉంటుంది. ఈ రక్షణ ఒప్పందం అనేది ఎందుకు చేసుకున్నారంటే భారతదేశంలో కానీ అలాగే అమెరికా దేశంలో కానీ ఎవరైతే సైనిక దళాలు ఉంటాయో, అంటే డిఫెన్స్ ఫోర్సెస్ ఏవైతే ఉంటాయో వీటి మధ్యలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు ఈ రక్షణ ఒప్పందం ప్రకారమే ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. దీంట్లో భాగంగానే వాళ్ళు కొన్ని డొమైన్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ డొమైన్స్ ఏంటంటే land, air, sea, space, cyber space, అలాగే మేరీటైము. ఈ డొమైన్స్లోకి సంబంధించి ఏవైనా డిఫెన్స్ ఫోర్సెస్ ఇన్వాల్వ్ కావాల్సి వచ్చినా, ఏదైనా ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ గురించి వీళ్ళకు షేర్ చేసుకోవాలనుకున్నా కూడా దీని ప్రకారం అంటే ఈ ఒప్పందం ప్రకారమే వీళ్ళు డిసిషన్స్ అనేది తీసుకుంటారు. ఈ ఒప్పందం అనేది పది సంవత్సరాల వరకు ఉంటుంది. మన ఇండియాలో డిఫెన్స్ ఫోర్సెస్ ఏవేవి ఉన్నాయి అంటే సైనిక దళాలు ఏవేవి ఉన్నాయి అనేది మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.